నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం.
అక్కడా మనమే, ఇక్కడా మనమే, సందేహమే లేదు మిత్రమా. Y channel సమగ్ర సర్వే ఇది. సంక్షేమ పథకాల ఆశలు ఆవిరవుతున్నాయి. పిల్లల భవిష్యత్తు కోసం ప్రజల్లో స్పష్టమైన మార్పును కోరుకుంటున్నారు. రాష్ట్ర భవిష్యత్తు కోసం చంద్రబాబునే ప్రజలు కోరుకుంటున్నారు. అందుచేతనే సైకిల్పై ఓట్ల జడివాన కురిపించిన ఓటర్లు తెలుగుదేశం వైపే అడుగులు వేశారు. కూటమిని ఆశీర్వదించిన ప్రజలు సూపర్ 6 పథకాలకు జైకొట్టారు. అధికారం గ్యారంటీ. టీడీపీ స్వయంగా 102 సీట్లు సాధించుకోబోతుంది. జనసేన, బీజేపీతో కలిసి సునామీ సృష్టించబోతుంది. ఇక తునిలో సైకిల్ స్పీడ్కు ఫ్యాన్ ఎగిరిపోవడం ఖాయం. ఏడాదిగా మేడం దివ్య నియోజకవర్గం అంతా చుట్టుముట్టి రావడం తెలుగుదేశం పార్టీకి బాగా కలిసొచ్చింది. గడప గడపకు వెళ్లిన దివ్యను మా ఇంటి ఆడపడుచుగా మహిళల్లో సెంటిమెంట్ వచ్చింది. దివ్య గెలుపులో మహిళా ఓటర్లే కీలకమయ్యారు. దీనికి తోడు పెద్ద ఆయన ఇమేజ్, రాజా అశోక్ బాబు కృషి ఫలించబోతుంది. Y channel ముందుగా చెప్పినట్టే యనమల దివ్య 13,000 మెజారిటీతో గెలవబోతున్నారు. ఎవరి లెక్కలు ఎలాగున్నా Y channel లెక్క పక్కా. కోటనందూరు మండలం అల్లుపూడి 1వ నెంబర్ బూత్ నుంచి ఆధిక్యత సాధిస్తున్న మేడం దివ్య జైత్రయాత్ర శుభారంభం పలుకుతున్నారు. కోటనందూరు మండలం నుంచి దివ్యమ్మకు 2000 మెజారిటీ లభించనుంది. తుని టౌన్లో 3000 మెజారిటీ తెలుగుదేశం పార్టీకి దక్కనుంది. ఇక తుని రూరల్ మండలంలో అధికార పక్షం అంచనాలు తారుమారే. ఈ మండలంలో వైసీపీ 6000 దక్కించుకుంటామంటుంది. ఆ పరిస్థితి కనిపించలేదు. 3000కు దాటే ఛాన్సే లేదు. ఇక కీలకమైన తొండంగి మండలం మేడం దివ్యకు దివ్యమైన విజయాన్ని అందించబోతుంది. మెరక గ్రామాల్లో నువ్వా నేనా అన్నట్టు ఉన్న కోనలో వన్ సైడ్ వార్ కనిపించింది. మొత్తం మీద ఈ మండలంలో దివ్యమ్మకు ఈ మండలం నుంచి ఎవ్వరు ఊహించని అద్భుతమైన మెజారిటీ అందించబోతుంది. వెరసి 13,000 మెజారిటీతో దివ్యమ్మను గెలవబోతున్నారు.